అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ. ఇప్పుడు ప్రస్తుతం రాజమండ్రి దగ్గరలో ఉన్న కడియపులంక అనేటువంటి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నర్సరీలకి చాలా ప్రసిద్ధి. ఇక్కడ రకరకాల మొక్కలన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా ఎగుమతి అవుతూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నర్సరీల్లో ప్రాముఖ్యమైనటువంటి నర్సరీకి ఇప్పుడు మనం వచ్చాం. అనేక పళ్ళ జాతులు, మొక్కలు రైతులకి చౌకగా అందరికీ నాణ్యమైనటువంటి మొక్కలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ నర్సరీకి రావడం జరిగింది. ఈ నర్సరీ పేరు శ్రీ సత్యదేవ నర్సరీ. ఇది కడియపులంక గ్రామంలో ఉన్నది. ఈ డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీకు మీకు కావలసినటువంటి మొక్కలు రైతులు కానీ, దేవాలయాలలో కానీ, పార్కుల్లో కానీ పెంచుకోవడానికి మొక్కలు ఎన్ని వేలు కావాలన్నా వీరు సప్లై చేస్తారు. రెండు మూడు రోజుల నుంచి వారి యొక్క ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ కోసం ప్రయత్నిస్తే ఈరోజు నాకు ఆ అదృష్టం దొరికింది. చాలా బిజీగా ఉంటారు. వారు ఎంత బిజీగా ఉన్నా మన ఛానల్ మీద అభిమానంతో వచ్చి ఒక ఐదు పది నిమిషాలు ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది. వారి యొక్క మాటల్లో ఈ మొక్కల యొక్క గురించి, ఈ నర్సరీ గురించి మనం విందాం. ఓకే.
నా పేరు సత్యనారాయణ అండి. నా పేరు పుల్లా పెద్ద సత్యనారాయణ. మా శ్రీ సత్యదేవ నర్సరీ కడియపులంక. కడియం నర్సరీలు అనగానే మొక్కలన్నిటికీ కూడా బాగా ప్రసిద్ధి అండి. ఈ మీకు పళ్ళ రకాల మొక్కలు కానీ, ఆర్నమెంట్ రకాలు కానీ, ఈ వెంచర్స్లోకి కానీ, మొక్కలు కానీ, ఫామ్ హౌస్లోకి కానీ, ఏదైనా ఏ మొక్కలు వేయాలన్నా కానీ మీరు కడియం నర్సరీని సంప్రదించవచ్చు అండి. అలాగే మా శ్రీ సత్యదేవ నర్సరీని కూడా సంప్రదిస్తే అన్ని రకాల మొక్కలు కూడా ఒకే చోట మీకు విత్ ఇన్ వన్ అవర్లో అన్ని రకాల మొక్కలు కూడా చూపించేసి దానికి మీకు ఏం మొక్కలు కావాలో అని చెప్పి రాసి మేము అన్నీ కూడా దానికి తగ్గ సమాధానం చెప్పేసి చేయగలమండి. కడియంలో నర్సరీలో అన్నింటికి కూడా మొత్తం రకాలన్నీ కూడా చాలా ఉంటాయండి. మా దగ్గర పళ్ళ రకాలు మామిడిలో దగ్గర దగ్గర ముప్పై ఐదు రకాలు ఉన్నాయండి. బంగినపల్లి, చెరుకు రసం, చిన్న రసం, కొత్తపల్లి కొబ్బరి, పంచదార కలిసి, ఆల్ఫన్సు, మల్లిక, కేసరి, దసరి, మైలాపూర్ పునాస, రాయల్ స్పెషల్ పునాస అన్ని రకాలు ఉన్నాయండి. మ్యాంగోలో దగ్గర దగ్గర ముప్పై ఐదు రకాలు ఉన్నాయండి. అవి కాకుండా అలాగే ఫ్రూట్ వెరైటీస్ సపోటా, జామ, బత్తాయి, నిమ్మ, ఈ పళ్ళ రకాలన్నీ కూడా ఉన్నాయండి. రైతులు ఎవరైనా సరే మేలిమి జాతి అయిన మొక్కల గురించి సంప్రదించాలనుకుంటే కనుక మా నర్సరీకి వచ్చి ఈ అన్ని రకాలను కూడా జెన్యున్ రకాలన్నీ కూడా మంచి గ్రేడింగ్ రకాలన్నీ మొక్కలన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని కూడా పట్టుకెళ్ళొచ్చండి. అలాగే అందుబాటుగా ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే మీకు ఏం మొక్కలు వేయాలి, ఏంటి మా ల్యాండ్ ఎలాగుంది, ఏం పని చేస్తున్నా కూడా కూడా మీకు ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి, నా నెంబర్కి కాంటాక్ట్ చేసి మాట్లాడొచ్చండి.
ఇంకా ఇక్కడి నుంచి ఎన్నో రకాల ఫామ్ వెరైటీస్ ఉన్నాయి, ఎవెన్యూ ట్రీస్ వెరైటీస్ ఉన్నాయి, ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి, అలాగే మెడిసినల్ ప్లాంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇది కాకుండా కొత్తగా గుళ్ళల్లో నక్షత్రవనం అని, గ్రహాల వనం అని, నవగ్రహాలకి, నక్షత్రవనాలకి ఇవన్నీ కూడా ప్లాంట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఆ ఏమన్నా సరే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చండి. త్వరలోనే మేము ఆన్లైన్ సర్వీస్ కూడా పెడుతున్నాం పెడుతున్నామండి. ఈ నెంబర్కి ఎప్పుడు పెడతాం ఏంటనేది కూడా ఫోన్ చేస్తే వివరాలు చెప్తామండి. ఇది కాకుండా మీకు అదే పళ్ళ రకాల్లో దగ్గర దగ్గర అంజూర, దానిమ్మ, ఇంకా పళ్ళ రకాలు అన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఈ అన్నింటినీ కూడా మీరు కావాలనుకుంటే కనుక సంప్రదించవచ్చు అండి. మీకు మేలు చేతైన రకాలన్నీ కూడా ఇచ్చి జెన్యూన్ రకాలు ఇస్తామండి. అంతేనండి. ఈ మొక్కలన్నీ కూడా మీకు కావాలనుకుంటే కనుక రాజమండ్రి నుంచి పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి మా కడియపులంక, కడియం మండలం. మాది శ్రీ సత్యదేవ నర్సరీ, డాక్టర్ పుల్లా చంటి గారండి. మీరు అడిగేటప్పుడు డాక్టర్ పుల్లా చంటి.
శ్రీ సత్యదేవ నర్సరీలో మనం ఇప్పుడున్నాం. చూడండి మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో.
చూడండి, మొక్కలతో welcome అనే బోర్డు ఎంత అందంగా చేశారో.
ఇది ఇండోర్లో పెంచేటువంటి మొక్కలు.
ఇవి ఇండోర్ మొక్కలు. ఇవి ఇంట్లోనే పెరుగుతాయి.
ముందు ఇండోర్లో చూసి తరువాత అవుట్డోర్ మొక్కలు చూద్దాం.
ఎవరైనా కొనుక్కున్న ఇంట్లో షోగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఈ మొక్కలు. చూడండి, ఇండోర్లో పెరిగే మొక్కలు, చాలా అందమైనటువంటి డిజైన్స్, అందమైనటువంటి మొక్కలు ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి. మీకు ఏ రకాలు కావాలంటే ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకొని మీరు పట్టుకెళ్ళవచ్చు. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రేటు ఉంటుందండి. ఆ రేటు విషయం మీరు ఫోన్ చేసి ఓనర్ గారిని కనుక్కోవచ్చు.
దేవాలయాల్లోను, పార్కుల్లోను, ఇళ్లలోనూ పెట్టుకునేటువంటి అందంగా అలంకరించుకోవడానికి ఈ మొక్కలు చాలా బాగుంటాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.
ఇది చాలా పెద్ద నర్సరీ అండి, శ్రీ సత్యదేవ నర్సరీ. ఇది రాజమండ్రికి పదిహేను కిలోమీటర్ల దూరంలో కడియపులంక అనే గ్రామంలో ఉంది. వీరి బ్రాంచీలు ఇంకా మూడు ఉన్నాయండి. మెయిన్ రోడ్డు మీద కూడా వీళ్ళ బ్రాంచీలు ఉన్నాయి. శ్రీ సత్యదేవ నర్సరీ అంటే ఎవరు పడితే వాళ్ళు చెప్తారు.
ఇప్పుడు పేర్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్ని రకాల మొక్కలు కూడా వీరి దగ్గర దొరుకుతాయి. రైతులకి ఉపయోగపడేటువంటి మామిడి, జామ, సపోటా, బత్తాయి, నిమ్మ, రకరకాల పండ్ల మొక్కలు కూడా ఇక్కడ చాలా దొరుకుతాయి.
ఆగ్లో నిమ్మ బ్యూటీ రెడ్. ఈ యొక్క రకం షోగా ఉండేటువంటి మొక్కలు. మీరు ఆర్డర్ పెడితే మొక్కలు ఏమాత్రం నలిగిపోకుండా ఇక్కడ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అంతే ఫ్రెష్గా మీ ఇంటికి చేర్చేటువంటి సదుపాయం ఉన్నది. ఈ మొక్కలను ఇలా ప్యాకింగ్ చేస్తారు. ప్రతి మొక్క గ్యారంటీగా బ్రతుకుతుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇదే మా సత్యదేవ శ్రీ సత్యదేవ నర్సరీలోని ప్రత్యేకత. చూడండి ఎన్ని మొక్కలు, అద్భుతమైనటువంటి మొక్కలు అన్నీ ఉన్నాయి. ఇవి చూడండి, ఈ మొక్క ఎంత అందంగా పెంచారో, అచ్చం లేడీలా ఉన్నట్టుంది. చాలా అద్భుతంగా ఉంది కదా. నిజమైన లేడీ కూడా ఇంత అందంగా ఉండదు. చూడండి, అద్భుతంగా పెంచారు. లేడీ కొమ్ములు నిజంగా ఒరిజినల్గా ఉన్నట్టు పెంచారు. చాలా అద్భుతంగా ఉంది.
ఈ మొక్కలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. పార్కుల్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, ఉద్యానవనాల్లో, గుళ్ళల్లో
ఇటు వెళ్ళాలండి.
ఇవన్నీ అలంకరణ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా ఇండోర్లో పెరిగేటువంటి మొక్కలే.
ఏమండి ఇదేనా?
Spider lily,
నేను మళ్ళీ డబ్బింగ్ చేస్తానండి, మళ్ళీ మాట్లాడి చెప్పండి పర్లేదు.
spider lily.
Spider lily మొక్కలు ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
పెద్ద పెద్ద సినిమా స్టార్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ మొక్కలు కొనుగోలు చేస్తారు. ఇది రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి, కడియం దగ్గరలో ఉన్నటువంటి వీరవరం కడియపులంక.
కడి కడియపులంక
ఇది ఇదంతా కడియపులంక.
కడియ కడియ
కడియపులంకలో ఉన్నటువంటి nursery Shri Satyadeva nursery
nursery association పక్కన, నర్సరీ అసోసియేషన్ పక్కన
nursery association ప్రక్కనే ఉంటుంది.
office.
మీరు సంప్రదించవచ్చు. ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫోన్ నెంబర్ ఫోన్ చేసి మీరు రావచ్చు. ఈ మొక్కల పేరు ఉజ్జయినియా. ఉజ్జయినియా ఉజ్జయినియా చాలా అందంగా ఉంటాయి.
విజయనియా.
మరి ఇళ్లల్లో కానీ మీ గార్డెన్స్లో డెకరేషన్ చేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ మొక్కల పేరు హెల్కోనియా. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. మీరు చూస్తుంటే
దాంట్లో పింక్ పనస లేవు, దాంట్లో తైవాన్ పింక్ జామ లేదు, అందులో పనస లేదు.
శ్రీ సత్యదేవ నర్సరీ చూడండి, చాలా పెద్దది. ఇక్కడ మామిడి మొక్కలు, నిమ్మ మొక్కలు, దప్ కమలా మొక్కలు, డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఇవన్నీ కూడా మా ప్రత్యేకత. ఫోన్ నెంబర్లు క్రింద ఉన్నాయి. మీరు ఫోన్ చేసి కనుక్కొని ఆర్డర్ పెట్టిన మీకు సప్లై చేయగలరు.
గుర్తుంది కింద
Jumbo water new red, ఈ మొక్కలు జంబో వాటర్ న్యూ రెడ్ అనేటువంటి
నూరు
వాటర్ యాపిల్, వాటర్ యాపిల్.
మొక్కలు, యాపిల్ మొక్కలు, వాటర్ యాపిల్. చూడండి ఈ పళ్ళు మీకు చూపిస్తాను ఎంత బాగున్నాయి.
కాయ పెద్దది వస్తుందని చెప్పండి. కాయ పెద్దది వస్తాయి,
ఇవి కాయలు ఇంకా బాగా పెద్దవి అవుతాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. పెద్ద సైజు వస్తాయి.
ఇంకా పెద్ద వస్తాయనండి.
పెద్ద అయ్యే కొంది రెడ్గా వస్తాయి.
అదే అన్న
చూడటానికి చాలా బాగుంటాయి, చాలా అద్భుతంగా ఉంది.
Jumbo water apple
Jumbo water apple full red. చూడండి కాయ ఇంకా చాలా పెద్ద కాయ అవుతుంది.
ఇంకా పెద్దగా అవుతుంది,
ఇది చిన్నగా ఉండగానే కోసేసాం, చాలా టేస్ట్గా ఉంది. ఓకే, ఇది తాయి పత్తి నిమ్మ. నిమ్మకాయలు పెద్ద కాయలు కాస్తాయి, తీయ ఉంటాయండి.
ఇంకా పెద్ద అవుతాయి అన్న. మామూలు లెమన్ మామూలు అదే అన్న,
లెమన్ నిమ్మ నిమ్మకాయలాగా వాడుకోవాలి. ఓకే,
పెద్దగా అవుతుంది అన్న.
పెద్ద కాయలు అవుతాయి. ఓకే అండి. ఇది
ఇదన్న
గులాబీ రంగులో ఉండేటువంటి జామ పళ్ళు, పింక్ జామ అంటారు దీన్ని.
అవునండి.
ఇవి మల్బార్ ఫ్రూట్ చెట్లు, dry fruits లాగా ఉంటాయి, చాలా ఆరోగ్యంగా ఉంటాయి ఇవి తింటే.
Dry fruits type
మల్బార్ ఫ్రూట్ చెట్టు బాగుంది.
ఇదండి. బ్లాక్ సైడ్ వచ్చాక తినాలండి,
అవును, నల్లగా ఉంటాయి.
నల్లగా వచ్చాక తినాలండి.
అవునవును.
లైట్ పింక్,
ఇది లలిత జామ చెట్లు, పింక్ కలర్లో ఉంటుంది, లైట్ పింక్లో ఉంటుంది.
లైట్ పింక్ అనన్న.
ఇది తెల్ల జామ. ఓకే. ఇది జపనీస్ జామ, చిన్న మొక్కగా ఉండగానే జామకాయలు కాయలు కాస్తాయి, పెద్ద సైజు అవుతుంది ఇది.
కాయ కాస్తుందన్న, పెద్దకాయ పింక్ కలర్ ఉంటుందండి.
అదే కవర్లు పెట్టి అమ్ముతారు ఇంత.
ఇప్పుడు కవర్లో పెట్టి అమ్ముతున్నారు అయ్యే. ఈ చెట్లన్నీ అయ్యానండి.
అవన్నీ అయ్యానన్న, అదంతా అదేనన్న.
మీకు ఎన్ని రైతులందరూ ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. ఎన్ని వందల చెట్లు కావాలన్నా ఈ నర్సరీ వారు.
ఇది గోల్డెన్ సీతాఫలం అన్న, గోల్డెన్ సీతాఫలం ఈ సైజు.
గోల్డెన్ సీతాఫలం ఇవి.
ఇదిగోండి పూత.
పోతుంది.
అవునవును, గోల్డెన్ సీతాఫలం బాగుంది.
ఇది
ఇవి స్టార్ ఫ్రూట్ మొక్కలు, స్వీట్గా ఉంటాయి. ఇది స్వీట్ నారింజ మొక్కలు బాగున్నాయి. ఇవి లిచ్చి ఫ్రూట్ చెట్లు ఇవి. ఓకే ఓకే. రంగపూర్ బత్తాయి చెట్లు ఇవి. ఇవి చూడండి, థాయిలాండ్ మ్యాంగో, థాయిలాండ్ మ్యాంగో చెట్లు మూడు వందల అరవై రోజులు కూడా మామిడికాయలు కాస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. చెట్టు భారీగా వెదగకుండానే మామిడి పళ్ళను అందించేటువంటి థాయిలాండ్ మ్యాంగో చూడండి. చెట్టు చిన్నది, కాయలు పెద్దవి అన్నమాట. ఇవి చూడండి థాయిలాండ్ మ్యాంగో ట్రీస్ పది సంవత్సరాలకి ఈ మాత్రం పెరిగింది.
పెద్ద అయితే మీకు చెట్టును పనిచేస్తుంది.
ఎప్పుడు నిత్యం
ముగ్గిపోతే చెట్లు ముగ్గిపోతాయి, కాయ అలా ముగ్గిపోతాను చెట్టు. మీకు కాయ తిరగక్కర్లేదు, అలా చెట్టుని అలా ముగ్గిపోతే మీకు మందులు గట్రా కొడతా ఎక్కువ దిగుబడి తీస్తుంది. చేసాం కదా అని ఇది ముందు నుంచి ఎలా వదిలేస్తే
ఇవన్నీ థాయిలాండ్ మ్యాంగో ట్రీస్.
అదే ఈ తెల్లంది ఏమన్నా కూర వండేటప్పుడు ఉప్పు వేస్తాం మానేస్తే ఎలా ఉంటుందండి? అలా ఉంటుందండి. మన శ్రద్ధ ఏదైనా కొట్టారనుకోండి, ఆ తేనె మంచు గట్ట కురుతుందండి, మంచు కురుతుంది. ఇప్పుడంటే మంచు కురదు అనుకోండి వేసవకాలం కాబట్టి. ఆ శీతాకాలం ఇప్పుడు ఆ టైప్లో అయితే తేనె మంచు గట్ట కురుతుంటారు కదా, ఆ టైంలో కూడా కాస్తుంది.
ఇవన్నీ థాయిలాండ్ మ్యాంగో చెట్లు.
మూడు వందల రోజులు కూడా కాస్తుంది. ఎక్కువ కాస్తూనే ఉంటుందండి. ఆ పూత వచ్చినప్పుడల్లా మనం మందులు చేసుకోవాలి. చిన్న మొక్కలు కూడా కాయలు తింటే చిన్న ఎక్కలు మళ్ళీ ఏదో తీసి కొద్ది తీసి కాయ రాలిపోయి ఉంటుంది కదా
చెట్టునే పండినటువంటి మామిడి పండు మీరు చూడవచ్చు.
చాలా అసలు పండిపోయి రాలిపోయింది.
అలా రాలిపోతాయండి కాయలు. కొంచెం నల్లని గట్ట తీసి కట్టేస్తున్నాను కాయలు అలా
రంగపూర్ బత్తాయి కాయలు.
అవునండి.
ఈ కాయలు చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది
ఇది కూడా చిన్నది కాదు.
ఇది బిలంబరి ఉసిరి అండి.
ఇది ఉసిరి, బిలంబరి, బిలంబరి ఉసిరి.
బిలంబరి ఉసిరి అని ఈ పొడుగు వస్తుంది కాయ, ఈ లావు ఉంటుందండి కాయ. ఇదండి. ఇదేమో కమల అండి.
కమల.
ఇది టేకు అయ్యండి అయ్యి
ఇవి చక్కెరకేళి మొక్కలు. ఇవి అంజూరా చెట్లు, ఎల్లో అంజూరా చెట్లు. ఈ చెట్టు నూనె ఫ్రూట్, నూనె నూనె అనే ఆయిల్ తయారు చేస్తారు. ఆ ఆయిల్ సర్వరోగ నివారణగా కొంతమంది వాడుతూ ఉన్నారు. ఈ నూనె ఫ్రూట్ చెట్టు ఇది చూడండి, చిన్న చెట్టుకే బత్తాకాయ కాసింది, మాల్టాయి బత్తాయి. దాని ప్రక్కనే ఉన్నది sweet lemon.
sweet Lemon అండి.
స్వీట్ లెమన్
ఈ లెమన్ తొక్కతోటి తినచ్చండి, తొక్కతోటే తినాలండి.
తీయగా తీయగా ఆహా తొక్కతో తినేటువంటి నిమ్మ పళ్ళు చాలా అద్భుతం.
అదండి లెమన్,
Sweet sweet lemon, తీపిగా ఉండేటువంటి నిమ్మ పండు.
sweet lemon తొక్కతో తినాలి.
ఇవి తొక్కతోటి తినేస్తే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఇది ఎక్కడ దొరికేటువంటి పళ్ళు కాదు. ఎక్కడ దొరుకుతాయండి ఎక్కువ పళ్ళు? ఇవి
ఇక్కడేనండి, ఈ నర్సరీలోనే ఉంటాయండి.
ఈ నర్సరీలోనే ఉంటాయి చెట్లు. ఇవి ఇంటి దగ్గర పెంచుకొని మనం హైట్ పెద్దగా ఎదగదు.
హైట్ కూడా ఎదగదండి, హైట్ కూడా ఎదగదు.
స్వీట్ లెమన్ తొక్కతోటే తినాలి, చాలా తీయగా ఉంది. ఇదే స్వీట్ లెమన్. ఈ పళ్ళు అవి బాగా కొంచెం పెద్ద అయితే ఇలా తయారవుతాయి. తొక్కతోటే తినవచ్చు, చాలా తీయగా ఉంటాయి. ఇవన్నీ మీకు తెలిసినవి జామ పళ్ళు, జామకాయ చెట్లు.
ఇవి దానిమ్మ పళ్ళు. ఈ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, సేమ్ కూజాలాగా చేశారు. వలన వీరు సప్లై చేస్తారు. ఇవి చూడండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇప్పుడు ఒక్కొక్క పండు వంద రూపాయలు అమ్ముతున్నటువంటి చాలా ఆరోగ్యకరమైనటువంటి డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్ని వీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేస్తారు. చూడండి, ప్రతి మొక్క గ్యారంటీగా బ్రతుకుతుంది, అందులో అనుమానం ఏం లేదు. చాలామంది రైతులు ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి ఇక్కడి నుంచి మొక్కలు బాగున్నాయని చెప్తూ ఉన్నారు. ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. పెద్ద పెద్ద తోటలు కూడా వేసేటువంటి వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఈ మొక్కలు కొనుక్కొని వెళ్తూ ఉన్నారు. ఇది చాలా లాభదాయకమైనటువంటి మొక్కలు. ఇవి గులాబీ రంగులో ఉంటాయి. పళ్ళు ఒక్కొక్క పండు వంద రూపాయలు కూడా అమ్ముతున్నారు. చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. దేవాలయాల్లో కోనేరుల్లో ఇలాంటి మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటుంది. మంచి మంచి విత్తనాలు వీరు ఇక్కడ ఇస్తారు. ఆ సంచి తీసి కొద్దిగా కాసేపు మళ్ళీ తగిలిద్ది కానీ చూడండి ఎంత బాగున్నాయో. చూశారు కదండి శ్రీ సత్యదేవ నర్సరీ కడియపులంక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు ఈ వీడియోను పంపించండి. Thank you very much.